మన ప్రపంచాన్ని ఇప్పుడు పూర్తిగా వస్తు సంపదమయం చేసి వస్తు సంపద ద్వారా నాకు ఆనందం వస్తుందని అనుకొని ఆ జీవితాంతం ఆ వస్తువును సముపార్జించుకోవడానికి మన శక్తియుక్తులు మనం వినియోగిస్తున్నామంటే అర్థరహిత జీవితాన్ని గడుపుతున్నామని, అర్థరహిత జీవితాన్ని గడుపుతున్నామని. ఎవరికీ నిజమైనటువంటి సంతృప్తి, నిజమైనటువంటి ఆనందం రాదు, రావడానికి అవకాశం లేదు. అందుకే మనం లోపల తిరిగి మన ప్రయత్నం చేస్తున్న కొద్దీ మనకు ఆనంద శాతం పెరుగుతూ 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 పోతూ ఉంటుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం మనస్సును కనుక పూర్తిగా ఆయన మీద నిలపగలిగితే అప్పుడు ఆ వ్యక్తి జన్మ సాఫల్యాన్ని పొందినవాడు అవుతాడు, మిగతా మానవాళికి వరం అవుతాడు, మహాతత్వవేత్త అవుతాడు. ఆయన చూపిన మార్గంలో భవిష్యత్ తరాల వారు నడవడానికి ముందుకు వస్తారు. మనందరికీ అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Let us try to walk in the footsteps of our sages. ఋషులు మునులు జీవితాన్ని క్షుణ్ణంగా విశ్లేషించి, చర్చించి, అర్థం చేసుకొని మనిషి ఎందుకున్నాడు ఇక్కడ, సృష్టికర్తకి మనకి ఉన్న సంబంధం ఏమిటి, ఆ మహారహస్యాన్ని కనుక్కొని వాళ్ళు ధార్మిక గ్రంథాల రూపంలో మనకి బ్రహ్మాండమైన విజ్ఞానాన్ని అందిస్తే దాని అంతా పక్కన పెట్టేసి మనము అల్పమైనటువంటి జ్ఞానాన్ని, వస్తువుకి సంబంధించినటువంటి పదార్థానికి సంబంధించిన జ్ఞానాన్ని తీసుకొని అదే సర్వోత్కృష్టమైన అనుకోవటం, అది కూడా కావాలి మనకి. కానీ అది సర్వోత్కృష్టమైన అనుకోవటమే మనం చేస్తున్న తప్పు. ఈ సబ్జెక్టివ్ సైన్సెస్ దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఇవంతా కూడా ఫిక్షన్ అని అనుకున్నటువంటి స్థాయిలో మనం ఉన్నాం ఇప్పుడు. అలా కాదు, సుఖదుఖాలకి మనస్సే కారణం. మనస్సును నిగ్రహించాలంటే భగవంతుడు చెప్పినట్లు ఆయన మీద మన మనస్సుని లయింప చేయాలి, ఆయన పాదాలను ధ్యానించాలి. అలా ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉండి మనస్సు కనుక ఆయనతో కనుక లయమైపోతే ఆ వ్యక్తి జన్మ సాఫల్యాన్ని పొందినవాడు అవుతాడు.